Hi, welcome back to our channel. చూడండి, ఇక్కడైతే జాక్ ఫ్రూట్ చెట్టు ఎంత పెద్దగా ఉన్నది, అలాగే దీనికి చాలా కాయలు ఉన్నవి. ఇంకోటి ఏంటంటే మన Telangana side, Hyderabad side, Karimnagar side అసలు ఈ జాక్ ఫ్రూట్ ఎక్కువ ఎవ్వరు తినరు, బయట కూడా చాలా తక్కువ అమ్మడం కూడా. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెట్లు చూసారా, మీకేం గుర్తొస్తుంది? 2 months back ఇవే చెట్లు చాలా ఎండిపోయి నీరసంగా ఉండేవి కదా. సో ఇప్పుడు చూడండి, చెట్లతో పాటు కింద గడ్డి కూడా చాలా బాగా వచ్చేసింది. ఏంటి అంటే ఇక్కడ డైలీ ఒక పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇక్కడ పెద్ద వర్షం ఒక 2 days తక్కువ అయ్యి మన తెలంగాణలో పడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చాలా ఎండలు ఉన్నాయి, 45 to 50 degrees ఉన్నాయన్నమాట. సో అక్కడ చాలా ఎండలు ఉన్న కారణంగా వర్షాలు లేవు, ఏం లేవు, అందరు మాడిపోతున్నారు. ఇక్కడ మాత్రం చలికి వణుకుపోతున్నారండి, ఒక్క బెడ్షీట్ సరిపోవట్లేదు కప్పుకోవడానికి. అంతే అండి, వీడియో మీకు షూట్ చేసి చూపిద్దామనేసి చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.